Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ ఎగ్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇవాళ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అమ్మ ఈ ఎగ్ పులుసును ఎలా ప్రిపేర్ చేస్తుందో చూపించబోతున్నాను. ఇలా ఎగ్ పులుసును ప్రిపేర్ చేస్తే వేడి వేడి అన్నంలోకి, చపాతీ ఇంకా జొన్న రొట్టెలోకి సూపర్గా ఉంటుందండి. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా మా అమ్మ అప్పడాలు ఇంకా వడియాలను ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఫ్రై చేసి ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెడుతుందండి. లంచ్ ఇంకా డిన్నర్లోకి కర్రీ ఏదైనా అప్పడాలు ఇంకా వడియాలైతే కంపల్సరీ అండి. మరి ఆలస్యం చేయకుండా అమ్మ చేతి కమ్మనైన ఎగ్ పులుసు రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఆయిల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, మూడు నాలుగు లవంగాలు వేసుకోవాలి. మసాలాలు వేశాక ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేశాక కరివేపాకు ఇంకా పుదీనా వేసుకోవాలి. కరివేపాకు ఇంకా పుదీనా మా ఇంట్లో పెరట్లోనే ఉంటాయండి. మా అమ్మ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా చెట్టు నుండి తెంచుకొని వచ్చి వంటల్లో వేస్తుంది. కరివేపాకు ఇంకా పుదీనా వేసి కలిపాక రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి కలుపుకోవాలి. సాల్ట్ను వేసి కలపడం వల్ల ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. అవి చల్లారేలోగా ఎగ్స్ని ఉడికించి తీసుకోవాలి. ఎగ్స్ని ఉడికించేటప్పుడు కాస్త నూనెను వేసి ఉడికిస్తే ఎగ్స్ పగలకుండా ఉంటాయండి. నేనైతే నూనెను వేసి ఉడికిస్తాను. అమ్మ ఇక్కడ సాల్ట్ కూడా వేసింది. ఆయిల్ ఇంకా సాల్ట్ను వేసి ఉడికించడం వల్ల ఎగ్స్ ఇలా పగలకుండా ఉంటాయి. ఇంకా ఎగ్స్ను ఒలిచేటప్పుడు పెంకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
దీంట్లోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా మిరపపొడిని వేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. ఇది ఎగ్ పులుసు కాబట్టి దీంట్లోకి నిమ్మకాయంత చింతపండుని నానబెట్టి వేసుకోవాలి. ముందుగా నీళ్ళను వేయకుండా మిక్సీ పట్టాలి. తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పేస్ట్లా అయ్యేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టి స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా వేగాక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. ఆయిల్లో ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఉల్లిపాయ మసాలా పేస్టును వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్టు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక వాటర్ను వేసి కలుపుకోవాలి. వాటర్ను వేసి కలిపి కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని మీకు కర్రీ థిక్గా కావాలో లేదంటే లూజ్గా కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ను వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. నీళ్లను పోసి కలిపాక ఒకసారి టేస్ట్ను కూడా చెక్ చేసుకొని అవసరం అనుకుంటే సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఈ కర్రీ వేడిగా ఉన్నప్పుడు కొంచెం లూజ్గా ఉన్న చల్లారాక తిక్కుగా అవుతుందండి. నీళ్లను పోసాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కర్రీని ఉడకనివ్వాలి. ఈలోగా ఉడికించిన ఎగ్స్ పెంకు తీసి ముక్కల్లా కట్ చేసుకోవాలి. పులుసు ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఎగ్ ముక్కల్ని వేసుకోవాలి. ఎగ్ ముక్కల్ని వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలా ఉడికించుకోవాలి. ఎగ్స్ని వేశాక కొత్తిమీర తరుగును వేసి కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ లేదా ఎగ్ పులుసు రెడీ అండి. మా అమ్మ చేసే ఈ ఎగ్ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి ఎగ్స్తో ఇలా పులుసును ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.